ప్రియమిత్రులకు నమస్తే అండి. ఏమంటే మీకు విషయం తెలుసా? అదేంటంటే మంచి మనసు, మంచి గుణం చూసి గౌరవించే రోజులు మన తాతల కాలం నాడే పోయినట్టండి. ఈ రోజంతా డబ్బును చూసి గౌరవిస్తున్నారు, గుర్తిస్తున్నారు. అంటే కేవలం డబ్బు ఉంటే చాలా అండి, ఇంకేం అక్కర్లేదా? అంతేలేండి, కాలం మారింది అంటారా? అలా కాదండి. కాలం మారితే మనుషులు మారిపోవాలా, మనస్తత్వాలు మారాలా? కాదు కదా. అలా కాదండి, మారిపోకూడదు. డబ్బు ఈరోజు డబ్బు వచ్చింది కదా అని మనుషులు మారిపోకూడదు. మనిషిని కేవలం డబ్బును చూసి మాత్రమే కాకుండా మంచితనాన్ని, వారి మంచితనాన్ని, వారి మంచి గుణాలను చూసి కూడా గుర్తించాలి, గౌరవించాలండి. చివరాఖరి నేను చెప్పేది ఏంటంటే, డబ్బు ఈరోజు వస్తుంది, రేపు పోతుందండి. మరి మంచి మనసు, మంచి గుణం ఉంటే జీవితాంతం ఉంటాయి కదా. అలా ఉంటే మన మరణాంతరం కూడా మనం జనం హృదయాల్లో జీవించి ఉంటామంట. అవునా కాదా? మరి ఈ మాటలు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి, షేర్ చేసి, 10 మందికి షేర్ చేసి, దయచేసి నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. ఇంకో విషయం అండి, ఈ కరోనా గురించి కొంచెం ప్రికాషన్స్ తీసుకుందామండి, జాగ్రత్తగా ఉందాం. ఏముంది, కీడించి మేలించాలి. ఏమో ఎప్పుడు ఏమవుతుందో తెలియదు కదా. కాబట్టి ఆ విషయం కూడా గుర్తుంచుకోండి. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.